తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లను అడ్డుకొని కోర్టులో కేసు వేసిన దొంగను తీసుకొచ్చి BRS పార్టీ కౌన్సిలర్ ప్రకటించింది. సిగ్గు ఉండాలి ఏమన్నా. ఏమంటే రెడ్డికి ఆయనకు సంబంధం లేదు, మాకు మా పార్టీతో సంబంధం లేదని గొప్పలు చెప్పారు కదా. మరి అదే BRS పార్టీ టికెట్ ఎట్లు ఇచ్చింది, బీఫామ్ ఎట్లు ఇచ్చింది తెలుసు కదా. బీసీ రిజర్వేషన్ కోసం అడ్డుకున్న నాయకుడు ఎవరు? అయ్యో గీననే, ఈయన కనబడుతున్నా? అయ్యో మల్లారెడ్డి ప్రచారం చేస్తుండు. అయ్యో గీననే. అయ్యో మేడ్చల్ నియోజకవర్గం మూడుచింతలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కేశవపూర్ గ్రామంలో మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. గడప గడపకు వెళ్లి పదవ వార్డు BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి మాధవరెడ్డి గారికి ఓటు వేసి గెలిపించాలని కోరడమైంది. అయితే బీసీలకు రిజర్వేషన్ రావాలని రిజర్వేషన్ అడ్డుకొని కోర్టులో కేసు వేసిర్రు. BRS పార్టీ వాళ్ళేమో హంగామా చేసిర్రు, ఆయనకు మా పార్టీకి సంబంధం లేదని చెప్పి. మరి ఈయన ఎవరు? ఈయన ఎవరు మరి చెప్పుర్రు ఇక. ఈ మాధవరెడ్డి మళ్ళీ ఈయన టికెట్ ఎందుకు ఇచ్చిర్రు? ఇగో ఈయన ఫోటోలు పంపిస్తున్నా చూడుర్రి, ఈయన ఫోటోలు చూడరు ఒకసారి, జూమి అన్న. అయ్యో ఈయననే కదా జూమి. ఇగో కేటీఆర్ తోటి, ఇటు కేసీఆర్ తోటి, ఇగో హరీష్ రావు తోటి ఈ దొంగను తీసుకొచ్చి బీసీలకు అన్యాయం చేస్తున్న దొంగను తీసుకొచ్చి కపట నాటకం ఆడుతున్న BRS పార్టీ, రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటున్న BRS పార్టీ మళ్ళా అదే దొంగకు బి టికెట్ ఎట్లు ఇచ్చిర్రు? బీసీల మీద మీకు చిత్తశుద్ధి ఉంది కదా, మరి చిత్తశుద్ధి ఉన్నప్పుడు మరి ఆ దొంగతో మీరే ఎందుకు కోర్టుల కేసు వేయించిర్రు? అదే దొంగకి ఇవాళ కౌన్సిలర్ టికెట్ ఎట్లు ఇచ్చిర్రు? ఇది కేవలము బీసీలకు రిజర్వేషన్లు రాకుండా అడ్డుకోవడానికి BRS పార్టీ ఎత్తున్న దొంగ కపట నాటకం. ఈ దొంగని తీసుకొచ్చిర్రు, తీసుకుపోయి అరే నువ్వు కోర్టుల కేసు అయిపో అని చెప్పిర్రు, కోర్టుల కేసు వేయించారు, రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేసిర్రు. గిట్లా మళ్ళా దొంగలకే టికెట్లు ఇస్తుర్రు. ఆ రోజు హంగామా చేసిర్రు కదా BRS పార్టీ వాళ్ళు, రోడ్ల మీదకి వచ్చి మాధవరెడ్డి దిష్టి బొమ్మలు తలగబెట్టి చెప్పులతో కొడతాము మాధవరెడ్డి, అరే నువ్వు కోర్టుకు పోతే ఊరుకోమని చెప్పిర్రు కదా. మరి ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఈ మాధవరెడ్డిని ఏం చేస్తారు BRS పార్టీ నాయకులు? ఏడ తలకాయలు పెట్టుకుంటారు మీరు చెప్పుర్రి, చెప్పుర్రి, మీరు సమాధానం చెప్పుర్రి. ఆ బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీలకు అన్యాయం జరిగే దొంగకు, అన్యాయం చేస్తున్న దొంగకు మళ్ళా BRS పార్టీ టికెట్ ఎట్లా ఇస్తుంది చెప్పుర్రి. తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పుర్రి ఇక మీరు.